ఈ ఈ వ్యవసాయం కేవలం పాలేకర్ పద్ధతిలో ఆవు మూత్రం ద్వారానే జరుగుతుంది. ఆవు మూత్రం మూడు నాలుగు సార్లు జీవామృతంగా తయారు చేసి చల్లడం ద్వారా ఆ వ్యవసాయానికి ఇంకా పురుగుల మందులు, ఎరువులు అసలు అవసరం లేనటువంటి స్థితి ఈవేళ ఈ జడ్బిఎన్ఎఫ్ ఈ భూమండలానికి అందించింది. ఇది గొప్ప గిఫ్ట్. ఇది ముందు చెప్తూ జడ్బిఎన్ఎఫ్కి శుభాభినందనలు తెలుపు తెలియపరచుకుంటూ zero budget natural farm, zero budget natural ఆధ్యాత్మిక ఫామ్. ఆధ్యాత్మికత ఎందుకు ఉంది? ఎందుకంటే పొలాన్ని చూసాక నవ్వు వస్తుంటుంది, నవ్వడమే ఆధ్యాత్మికత, ఎప్పుడు నవ్వుతూ ఉండు. ఇప్పుడు ఇది నెల రోజులు అయింది ఈ వ్యవసాయం. దీనికి ఇంతవరకు ఏమీ వేయలేదు, కేవలం ఒకసారి జీవామృతాన్ని అప్లై చేసాం. ఇంక ఏ కషాయం కూడా అవసరం లేకపోయింది ఈ సంవత్సరం. కషాయాలు కూడా మా దగ్గర ఈ అప్పటికప్పుడు తయారు చేస్తారు. మాకు ఇక్కడ ఉన్నటువంటి ఐసీఆర్పీసు, సిఆర్పీసు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మేడం గారి రేణుక రేవతి మేడం గారి ఆధ్వర్యంలో, డిపిఎం గారి ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతుంది. ఒక పెద్ద టీం ఇక్కడ ఈ క్లస్టర్లో ఒక పదిహేను మంది వరకు ఉన్నటువంటి టీంతో ఇక్కడ ఒక పెద్ద ఉజ్వలమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది. దాదాపు ఈ పద్ధతిలో నేను ఒక్కడనే కాదు, ఈ పద్ధతిలో ఒక డెబ్బై ఎనభై ఎకరాల వ్యవసాయం అనేటటువంటిది ఆ జడ్బిఎన్ఎఫ్ చెప్పినటువంటి పద్ధతిలో తాడు తాడు ఉడపడం, తాడు తాడు వేసి తక్కువ విత్తనాలతో ఉడిపించడం, శ్రీవరి పద్ధతిలో ఉడిపించడం, కేవలం మూడు కేజీల విత్తనం చాలు శ్రీవరికి. ఆ రకంగా మంచి ఫలితాలు అనేటటువంటివి వస్తున్నాయి. నేను దాని రిజల్ట్ గురించి చెప్పే ముందు ఇప్పుడు ఇక్కడ ఒక నెల రోజులు అయింది. ఇది ఇది మార్టేరు సాంబా విత్తనం. ఇది ఇది నూట ఇరవై రోజులు పంటకి వస్తుంది. ఇప్పుడు ఒక నెల రోజుల పాటు ఉడిచి నెల రోజుల పాటు అయింది. ఇంకేమీ దీనికి వేయక్కర్లేదు. అయితే దాన్ని రోజు పర్యవేక్షించుకొని ఉండడం, అవసరమైతే పెద్ద పురుగులు ఎక్కడైనా మనకు కనిపిస్తే శత్రు పురుగులు, పెద్ద పురుగులులో ఉన్నటువంటివి శత్రు పురుగులు, ఆ శత్రు పురుగులు ఎక్కడైనా కనిపిస్తే వాటికి బ్రహ్మాస్త్రం అనేటటువంటిది తయారు చేయాలి. ఇప్పుడు ప్రతి రైతు ఇంటి ముందు ఈ డెబ్బై ఎకరాల ఫామ్ రైతులు ప్రతి ఇంట్లోనూ కూడా బ్రహ్మాస్త్రం తయారు చేసి ఉంచారు. తర్వాత చిన్న పురుగులు ఏమైనా ఉంటే నేమాస్త్రం తయారు చేసి ఉంచారు. అదేవిధంగా అగ్గి తెగులు లాంటివి వ్యాపించి ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ రాదు, కానీ ముందుగానే అగ్గి తెగులకి సంబంధించినటువంటి కషాయాన్ని కూడా తయారు, వైరస్ పోవడానికి, వైరస్ వల్ల వస్తుంది అది, ఆ వైరస్లు పోవడానికి కూడా రెడీమేడ్గా ఉంది. నిజంగా ఏ ప్రభుత్వం కూడా ఏర్పాటు చేయనటువంటి పద్ధతిలో ఇక్కడ ఈ ఔషధాలన్నీ కూడా పెట్టడం జరిగింది. ఒక వరికే కాదు, మొత్తం చెరుకు వ్యవసాయానికి కానీ ఈ రకంగా మేము ప్రొసీడ్ అవుతున్నాము. మరి ఇది దాదాపు నా అంచనాలో నేను పది సంవత్సరాల నుంచి చేస్తున్నాను. దాదాపుగా ఈ ప్రాంతంలో బాగా చేసిన రైతు అయితే ముప్పై బస్తాలు పండించగలడు, ఎకరాకి ముప్పై బస్తాలు పండించగలడు. అది హయ్యెస్ట్, అది పీక్ అది. కానీ మా పద్ధతిలో ఈ ఇవి మీరు ఆ కోసినప్పుడు వచ్చినట్టయితే దాదాపు దీనికి అరవై బస్తాలు వస్తుంది. నాదైతే అక్కడ ఉన్న పొలం అది దీనికంటే గ్రేట్ పొలం అది. ఆ పొలంలో అరవై రెండు బస్తాల దాకా వస్తుంది. దీంట్లో అనేక మంది కలెక్టర్లు వచ్చారు, మరి ఆ జడ్బిఎన్ఎఫ్ నుంచి వచ్చారు, అనేక మంది ఇతర రాష్ట్రాల నుంచి వచ్చారు.
ఈ విత్తనం కనిపెట్టినటువంటి సత్యనారాయణ గారు అదేదమ్మది అంబా అంబాజీపేట, అక్కడి నుంచి కూడా వచ్చారు. ఇదంత రాదని చెప్పి ఆ ఓవులు పట్టుకెళ్ళి అక్కడ నూర్పించి మళ్ళీ thanks చెప్పాడు. అంతా వస్తుంది. ఎందుకంటే ఇది ఒక పిలక పెట్టడం వల్ల ఒకటే పెడతాం సార్, మూరడు ఒకటి పెడతాం, ముప్పై సెంటీమీటర్లు ఒకటి పెడతాం. ఆ మూరడికి ఒకటి పెట్టిన తర్వాత దానికి డెబ్బై ఎనభై పిలకలు వస్తాయి. ఆ డెబ్బై ఎనభై ఎన్నులు వస్తాయి. డెబ్బై ఎనభై ఎన్నులు అంటే ఎంత దిగుబడి దానిలోనే వస్తుంది.
ఈ తాడు ఉడుపు ప్రారంభించాను ఈ సంవత్సరం ఒక ఎకరాలోన. దాంట్లో ఉడుపుకి ఒక మూడు వేల రూపాయలు అయింది. తర్వాతను మామూలుగా మనుషుల చేత గాబు చేయించడానికి ఒక మూడు వేలు అయింది. ఇప్పుడు కోనో వేడరు తిప్పుతున్నాము. తర్వాత దమ్ముకి ఒక నాలుగు వేలు అయింది. ఇలాగ చేస్తుంటే ఒక వెయ్యి రెండు వేల రూపాయలు దానికంటే తక్కువ దీనికి ఖర్చు అయింది. అది ఎరువులు ఏమీ వేయలేదు. ఆనందం అంటే దీనివల్ల పురుగు గిరుగు రాదు, సూర్యరశ్మి ప్రతి దుబ్బుకు తగులుతుంది, బాగుంటుందని అభిమా దీని మీద ఇదే ఈ సంవత్సరం కొత్తగా ఉంది కాబట్టి చేసాం.
ఇందులో ఎంఎస్ఆర్ఐ, స్త్రీ పద్ధతి మొదలగు పద్ధతులు ఉపయోగిస్తున్నాము. రీసెంట్గా అంటే గత మూడు సంవత్సరాల నుండి ప్రాకృత వ్యవసాయం అనేది మేము చేస్తూ ఉన్నామండి. ఆది మానవుడు మాంసాహారి, మాంసాహారం నుండి శాకాహారికి ఏ విధంగా అయితే వచ్చాడో మేము రసాయనిక ఎరువుల విధానాన్ని విడనాడి ప్రకృత వ్యవసాయ విధానాన్ని అనుసరిస్తూ ఉన్నాము. ఇప్పుడు ఈ లైన్ షో మెథడ్స్ ఉపయోగించడం కానీ, ఎంఎస్ఆర్ఐ పద్ధతిలో కానీ, శ్రీవరి పద్ధతిలో కానీ ఏ విధంగా ఉడిసినా కూడా లైన్ షో అనేది చక్కగా అవుతుందండి. దీనివల్ల పవర్ వేడర్ ఉపయోగించుకోవచ్చు, మ్యాన్ పవర్ అనేది మ్యా మ్యాక్సిమం తప్పించవచ్చు. దానివల్ల ఈ ఇది ఖర్చుతో కూడుకున్న విధానాన్ని విడనాడి రైతుకి చేరువలో మనం ప్రయాణం చేయడానికి బాగుంటుందండి. మ్యాన్ పవర్ ఉపయోగిస్తే ఎకరానికి ఆరు వేల నుండి ఏడు వేల వరకు అయ్యేదండి. అదే పవర్ వేడర్ ఉపయోగిస్తే నాలుగు లీటర్ల పెట్రోల్ పోసినట్లయితే ఒకే మనిషితో రోజుకు ఒక ఎకరా ఈజీగా అయిపోతుందండి. అదే కోణ కోణ వేడర్స్తో అయితే ముగ్గురు కూలీలు ఉండాలండి. ఈ ముగ్గురు కూలీలతో ఉదయం స్టార్ట్ చేస్తే సాయంత్రం వరకు చేస్తే ఒక ఎకరా అయిపోతుందండి. ఎకరానికి మూడు సార్లు వీడింగ్ చేస్తామండి. ఈ త్రీ టైమ్స్ మ్యాన్ పవర్ అయితే తొమ్మిది పది కూలీల వరకు అవసరం ఉంటుందండి. అదే మామూలుగా ఈ పవర్ వేడర్ కానీ ఉపయోగించినట్లయితే ఈ మూడు దఫాలు కూడా పన్నెండు లీటర్ల పెట్రోల్ అవుతుంది. అలాగే ఆ రైతే చేసుకుంటాడండి. అందుకు ఆరేడు వేల రూపాయలు అవ్వాల్సిన ఖర్చు ఆరేడు వందలతో నిర్వహించడం జరుగుతుంది. దీనివల్ల మాకు చాలా ఆర్థికంగా మిగులు కనిపిస్తుందండి.